KADIRI digital cable news మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్ లో కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe Kadiri digital cable news. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
శ్రీ శ్రీ అలంకార వెంకటేశ్వర స్వామి నూతన దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సత్యసాయి జిల్లా తలుపుల మండలం OBR కొత్తపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన దేవాలయంలో శ్రీ శ్రీ అలంకార వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠ మహోత్సవం పద్నాలుగవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు ప్రతిష్ఠ వేడుకలు ఘనంగా నిర్వహించబడతాయని గ్రామ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్నాలుగవ తేదీన చక్కల భజన, గజ్జి పూజ, పదిహేనవ తేదీ శాంతి హోమం, పదిహేను పదహారవ తేదీ గ్రామ పెద్దలు భక్తుల చేతుల మీదుగా పలు భక్తి కార్యక్రమాలు చేపడతామని ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని గ్రామ కమిటీ సభ్యులు తెలియజేశారు.
తలుపుల మండలం OBR కొత్తపల్లి గ్రామ ప్రజలు ఈరోజు పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు తేదీ నుండి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు శ్రీ శ్రీ అలంకార వెంకటేశ్వర స్వామి గుడి నిర్మాణ ప్రతిష్ట ఆహ్వానం చేస్తున్నాము. భక్తాదులందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఇక్కడ ఉన్న కార్యక్రమాలను అందరూ జయప్రదం చేసి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు OBR కొత్తపల్లి గ్రామ ప్రజలు.
సత్యసాయి జిల్లా తలుపుల మండలం పెన్నబడపల్లి పంచాయతీ OBR కొత్తపల్లి గ్రామం నందు శ్రీ శ్రీ అలంకార వెంకటేశ్వర స్వామి గుడి ప్రారంభోత్సవ ఆహ్వానం దగ్గరలో అనగా పద్నాలుగో తేదీ పదహైదు పదహారో తేదీన ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగును. సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రతి ప్రతి గుడికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి. అలాగే పదహ పదహారో తేదీ అనగా శుక్రవారం రోజున ధ్వజస్తంభ ప్రతిష్ట, అలాగే విగ్రహ ప్రతిష్ట జరుగును. ప్రతి ప్రతి ఒక్కరూ ఈ OBR కొత్తపల్లి గ్రామానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి.